RRGJ channel.
శోభాయమానంగా వైశాఖ పౌర్ణమి గిరి ప్రదక్షిణ. వైశాఖ పున్నమిని పురస్కరించుకుని ఒంగోలు నగరంలో శ్రీగిరి, స్కందగిరి ప్రదక్షిణ కార్యక్రమం అత్యంత శోభాయమానంగా, భక్తి ప్రపత్తులతో బుధవారం పౌర్ణమితిథి స్కందగిరి, శ్రీగిరి సేవా కమిటీ ఆధ్వర్యంలో జరిగినది. శ్రీగిరి పాదపీఠం వద్ద గల గో సంఘం వద్ద నుండి పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు కేశవ స్వామిపేట, శర్మాకళాశాల క్రికెట్ గ్రౌండ్ ముందుగా, గద్దలగుంట, రాజాపానగల్ వీధులను దాటి గోసంఘం ముందుగా శ్రీగిరి శ్రీ వెంకటేశ్వరుని దర్శించి, అనంతరం స్కందగిరి సుబ్రహ్మణ్యేశ్వరుని దర్శించారు. కార్యక్రమానికి ముందుగా గోశాలలో గోపూజ నిర్వహించారు. సర్వాంగ సుందరముగా అలంకరించిన రథముపై గంగా సమేత శ్రీ పార్వతీ పరమేశ్వరుల ఉత్సవమూర్తులను ప్రతిష్ఠింపజేసి మేళతాళములు మ్రోగుచుండగా గోవింద నామస్మరణ చేస్తూ శంఖు, చక్ర గరుత్మంత, హనుమంత మరియు త్రిపుండ్రాలను చేతబట్టి గిరి ప్రదక్షిణ నిర్వహించారు.
ఈ సందర్భంగా నిర్వాహకులు బొమ్మిరెడ్డి రాఘవరెడ్డి మాట్లాడుతూ పున్నమి వెలుగుల్లో భక్తులంతా కలిసి సామూహికంగా గిరి ప్రదక్షిణ చేయడంతో శుభం చేకూరుతుందని, అరుణాచలంలోని అరుణాచలేశ్వరుని దర్శించుకోవడం ఎంత మంచి లభిస్తుందో శ్రీగిరి స్కందగిరి శ్రీ ప్రదక్షిణ చేసుకోవడంతో అంతే మంచి లభిస్తుందని తెలిపారు. మరియు ప్రతి శ్రావణ నక్షత్రం రోజున శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో ఉదయం పూట గిరి ప్రదక్షిణ పూర్తి చేసి శ్రీగిరిపై ఉన్న శ్రీ వెంకటేశ్వరుని దర్శించడం, స్వామివారి ఆశీస్సులు పొందడం జరుగుతుందని తెలిపారు.
గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, రఘుకుల నందన గోవింద,
అభిషేక ప్రియ గోవింద, ఆపన్నివారణ గోవింద, రత్న కిరీట గోవింద, రామానుజనుత గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, స్వయం గోవింద, అద్యాంతరక్షిత గోవింద, ఇహ పరదాయక గోవింద, యువరాజ రక్షక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి.
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద, రఘుకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద.
కాంచనాంబరధర గోవింద.
గోవింద మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, గోవింద వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.